బీసీ బిడ్డని ముదురాజు బిడ్డని నిలబెట్టి నువ్వు సహాయం ఏం సహాయమయ్యా నువ్వు చేసింది ఇరవై వేల సహాయం అంటున్నావు సరే చేసినావు సహాయం నిలబెట్టి మీదికెళ్ళి తెలంగాణలో ఆడబిడ్డ మన కాలు అంటే అన్న కాలు మొక్కుతుందా ఏడ మొక్కుతుంది అంటే రజాకారులు నెత్తికెక్కి కూసుంటారా నీకు బలిసింది బాగా నీకు అందుకోసం నువ్వు ఇట్లా చేస్తున్నావు ఏ ఒక్కదానికి సమాధానం నువ్వు బయటకు వచ్చి చెప్పగలిగితే ఆ రోజు వేస్తాను పని చెప్తున్నా నేను ఇప్పుడు వరకు ఎన్ని ప్రశ్నలు అడిగినా ఒకరోజు ఇంటర్వ్యూ పెట్టి అడిగినా ఒక్కదానికి సమాధానం చక్కగా చెప్పలేవు మొన్నొక్కరోజు రజాకారులంత గొప్పలో వాళ్ళు లేడు అసలు దునియాలో అన్నట్టు మాట్లాడినావు ఆ రోజు అడిగినా దానికి సమాధానం చెప్పలేవు ఇప్పుడు ఈ బిడ్డ చనిపోయిండు ఏంది మరి ఆ పిల్ల ఏంది దాని గురించి అసలు ఏం జరిగింది నీ ఆఫీస్ ముందు ఎందుకు వచ్చి చచ్చిపోయిండు అనేదానికి సమాధానం లేదు మీదికెళ్ళి కేసులు పెడతావు నువ్వు కేసులు ఏం భయపడతారనుకుంటున్నావు అందరు నీకు ఇంకొకసారి మళ్ళా చెప్తున్నా పిచ్చి పిచ్చి కథలు చేయకు బీసీ పోరాటం చేస్తే చిత్తశుద్ధితో చేయి అందరం నిలబడతాం వెనకాల మేమందరం కూడా బీసీల ఉన్న బీసీల కోసం నువ్వు పోరాటం చేస్తే నీ వెనక ఫస్ట్ నిలబడేది నేను లేకపోతే చేసేటందుకు వాళ్ళు వస్తారు నువ్వు అవసరం కూడా లేదు నువ్వేదో ఉద్ధరిస్తున్నావు అనుకుంటున్నావేమో దాన్ని చిత్తశుద్ధి లేని నీ బీసీ పోరాటం ఎవ్వరికి పనికిరాదు